ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 25 అతిపెద్ద amavasya. ఈ 2వస్తువులను గనక ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. ఈ నెల 25 బుధవారం రోజున జ్యేష్ఠ amavasya అయితే ఎంతో శక్తివంతమైన రోజు, చాలా పవర్ఫుల్ అండి. ఈ amavasya రోజున గుర్తు పెట్టుకొని ఈ 2వస్తువులను గనక ఇంటికి తెచ్చుకుంటే చాలండి, కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకుని వస్తుంది. శని భగవానుడు యొక్క అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్టి వేసుకుని కూర్చుంటుంది. ఈ amavasya రోజున ఈ వస్తువులను కనుక కొంటే చాలు, ఐశ్వర్య వర్షం మీ పైన కురుస్తుందని కూడా చెప్పవచ్చు. జ్యేష్ఠ amavasya చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి ఈ రోజున మీరు ఈ వస్తువులను ఖచ్చితంగా కొనుగోలు చేయండి. ఈ వస్తువులు అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. కాబట్టి ఈ వస్తువులను మీరు కొనడం వలన మీకు చాలా మంచి అనేది జరుగుతుంది, చాలా మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువులను మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు అందరికీ అందుబాటులో ఉంటాయి కూడా. వీటికి మనమేమి పెద్దగా డబ్బు ఖర్చు పెట్టిన అవసరం కూడా లేదండి. చాలా చిన్న వస్తువులే కానీ వీటి వల్ల మనకు మంచి లాభాలు కలుగుతాయని కూడా చెప్పవచ్చు. మరి ఇంతకీ ఈ amavasya రోజున ఏ వస్తువును కొనుగోలు చేయాలి, ఏ వస్తువును కొంటే ధనలాభం కలుగుతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఈ amavasya సూర్యగ్రహణంతో సమానమైన రోజు. తిథులలో amavasya చాలా శక్తివంతమైంది, చాలా పవర్ఫుల్. అలాగే వారాలలో బుధవారం చాలా శక్తివంతమైంది. ఈ amavasya అన్ని రకాల భూత పేత పిశాచ బాధలను తొలగిస్తుంది, దుష్ట శక్తులను తొలగిస్తుంది. amavasya సందర్భంగా కాలభైరవుని దర్శిస్తే చాలండి, సమస్త జాతక దోషాలను మీ నుండి దూరమైపోతాయి. భయంకరమైన శత్రు బాధలు, నరఘోష, నరపీడ, నరదిష్టి, దుష్టి దోష, అప్పుల బాధలు, సమస్యలు తొలగించడం కోసం బుధవారంతో కూడిన amavasya రోజున శివాలయానికి వెళ్ళి కాలభైరవుని గనక దర్శించుకుంటే నీటితో గనక అభిషేకం చేయండి. అలాగే మీకు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపించినా ఆ కుక్కను మినుపులతో చేసిన పదార్థం అంటే గారెలు కానీ ఇడ్లీలు కానీ ఏదైనా సరే మినుములతో తయారు చేసిన పదార్థాలను కుక్కలకి పెట్టండి. నల్ల కుక్కకు పెడితే చాలా మంచిది, మంచి ఫలితం కూడా ఉంటుంది. ఇలా ఈ రోజున కుక్కలకు మినుములతో చేసిన పదార్థాన్ని ఆహారంగా పెడితే శని భగవానుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, ఈ amavasya రోజున ఎవరికి కూడా చింతపండు తినరాదు. ఏ రూపంలో కూడా చింతపండు స్వీకరించకూడదు.
కూరల్లో కూడా ఈరోజు ఇంట్లో వాడకూడదు. ఎవరు ఈ రోజు కూడా పులుసు కూరలు కూడా తినకూడదండి. అంతేకాదు, ఈ amavasya బుధవారం కలిసి వచ్చింది కనుక లక్ష్మీదేవికి కూడా ఈ amavasya అంటే చాలా ఇష్టం. అందుకే మీరు ఈరోజు సాయంత్రం అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యాలతో పూజ చేసుకోండి. కుదిరితే గుడికి లేదా అమ్మవారి గుడికి వెళ్ళండి. ఈ amavasya రోజున ఈ 2వస్తువులు గనక కొని ఇంటికి తెచ్చుకుంటే చాలండి, మీకు ధనవర్షం కురుస్తుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకుని వస్తుందండి. తరతరాల కూర్చుని తరగని ఐశ్వర్యం మీకు వస్తుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సరే ఈ 2వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు పుష్కలంగా లభిస్తుంది. శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా ధనానికి ఎటువంటి లోటు కూడా ఉండదండి. మరి ఈ జ్యేష్ఠ amavasya రోజున మీరు కొని తెచ్చుకోవలసిన మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే గుర్రపు నాడ. ఈ రోజున గుర్రపు నాడను మీ ఇంటికి తెచ్చుకుంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. శని దోషాలు తొలగిపోతాయి. కావాల్సినంత ధనం వస్తుంది. మీకున్న దారిద్రాలన్నీ కూడా తొలగిపోతాయండి. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోండి. అలానే ఈ గుర్రపు నాడ పూజా స్టోర్ రూములో దొరుకుతుందండి. గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైంది, ఎన్నో శక్తులను కలిగి ఉంటుంది. శనిదేవుడికి ఎంతో ఇష్టమైనది కూడా. శని జయంతి రోజున ఈ గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోవడం వల్ల అష్ట ఐశ్వర్యాలకు సిద్ధిస్తాయి, దారిద్రాలు కూడా పోతాయి, లెక్కలేనంత ఐశ్వర్యం కూడా వస్తుంది. మీ ఇంటిపై ఉండే చెడు దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు చాలా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకు రాజయోగం పట్టాలన్నా, పట్టిందల్లా బంగారంలా మారాలన్నా, మీరు గొప్ప స్థాయికి రావాలన్నా, గొప్ప ధనవంతులుగా మారాలన్నా తప్పకుండా ఈరోజు మీరు గుర్రపు నాడను కొని తెచ్చుకోండి. ఈ వస్తువు ఎక్కువ రేటు కూడా ఉండదండి. ఈరోజు మీరు గనక ఈ గుర్రపు నాడను కొని ఇంటికి తెచ్చుకోండి. దానితో ఒక చిన్న పరిహారం కూడా చేయండి. మీ సుడి తిరిగిపోతుందండి. ఏలినాడు శని, అష్టమ శని, అర్ధష్టమ శని నడుస్తున్న వారికి అద్భుతమైన పరిహారం ఈ గుర్రపు నాడ పరిహారం అని కూడా చెప్పవచ్చు. శనిగ్రహ దోషాలు కాకుండా నరదిష్టి, నరఘోష, ఎన్నో రకాల జాతక సమస్యల నుంచి నివారణకు మరియు వ్యాపార అభివృద్ధికి ఆనాదిగా వాడుతున్న ఒక అద్భుతమైన మహామానిత్యమైన దైవిక వస్తువు ఈ గుర్రపు నాడ. అంటే గుర్రపు యొక్క కాళ్లకు తొడిగే ఈ ఇనుముతో చేయబడిన కడియం లాంటి వస్తువు అండి. కొన్ని రోజులు వాడిన తర్వాత వాటిని గుర్రపు కాలి నుండి తొలగిస్తారు. అలా తొలగించబడిన నాడను ఎన్నో జ్యోతిష తాంత్రిక పరిహారాలకు ఉపయోగిస్తారు. ఈ amavasya రోజున చక్కగా మీరు గుర్రపు నాడను తెచ్చుకొని దానిని పసుపు నీటితో శుద్ధి చేసి ఆ తర్వాత ఆ గుర్రపు నాడకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత మీ డోరు పైగా యూ ఆకారంతో బిగించండి. ఇలా మీ ఇంటి ముందు వేలాడదీస్తే గనక మీ ఇంటి పరంగా చాలా మంచి జరుగుతుంది.
ఈ గుర్రపునాడ మనకు దిష్టిపరంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. చక్కటి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే మన జీవితాన్ని కూడా మారుస్తుంది. మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధించేలాగా చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేయడానికి బాగా ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. గుర్రపు నాడను కొని తెచ్చుకోవడానికి ఈ అమావాస్య చాలా మంచి రోజును కూడా చెప్పవచ్చు. అందుకే గుర్రపు నాడను ఈరోజు తెచ్చి మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఆ తర్వాత మంచి ఫలితాలను పొందండి. కాబట్టి ఇలా ఈ విధంగా చక్కగా పరిహారం చేయండి, మంచి ఫలితాలను పొందండి. ఇక ఆ తర్వాత రెండవ వస్తువు ఏమిటి అంటే ఆవాలు. అంటే నల్ల ఆవాలు ఉంటాయి కదండి. ఆ నల్లటి ఆవాలు అంటేనే లక్ష్మీదేవికి మరియు శని భగవానుడికి కూడా చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున ఆవాలను కొన్ని ఇంటికి తెచ్చుకోవాలి. బుధవారం అమావాస్య రోజు ఆవాలు గనక ఇంటికి తెచ్చుకుంటే ఆ ఆవాలతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి చేరుతుంది అని మనకు పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఆవాలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆవాలతో మీరు అనేక రకాల పరిహారాలు కూడా చేసుకోవచ్చు. లేదంటే వీటిని మీ రోజు వాడుకునే వంటల్లో కూడా వాడుకోవచ్చు. అలానే కాకుండా ఫలితాలు కూడా ఉంటాయండి. ఆ ఫలితాలు చూసి మీరు ఆశ్చర్యపోతారు, షాక్ అవుతారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఆవాలను ఇంటికి కొని తెచ్చుకోండి. ఒక 10 రూపాయలు పెట్టిన వస్తుందండి చిన్న ఆవాల ప్యాకెట్. మీ సోమతకు తగ్గట్టుగా మీకు నచ్చింది, మీకు ఏది కావాలో అది తెచ్చుకుంటే సరిపోతుంది. ఆవాలు తెచ్చుకున్న తర్వాత మీ పూజ గదిలో కాసేపు పెట్టి ఉంచిన తర్వాతే ఆవాలను మీ వంటగదిలో పెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనం ఇట్లాంటి అమావాస్య రోజున కొన్ని వస్తువులను కనుక తెచ్చుకుంటే చాలా మంచిది. అలానే ఆ తెచ్చుకున్న వస్తువులను డైరెక్ట్గా మన ఇంట్లో వంటగదిలో పెట్టుకోకుండా దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత వాటిని మనం వంటగదిలో పెట్టుకోవచ్చు. అలా ఈరోజు మీరు ఆవాలను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది అని కూడా చెప్పవచ్చు. చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది. ధన ద్వారాలు తెరుచుకోవడంతో పాటు ధనం అనేది మన దగ్గరకు ఆకర్షించడం కూడా అవకాశం అనేది కూడా అధికంగా ఉంటుందండి. కాబట్టి ఈ అమావాస్య రోజున ఆవాలను మాత్రం తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న వంటల్లో వాడుకోండి. మూడో వస్తువు ఏమిటి అంటే కల్లు ఉప్పు. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి ఈ అమావాస్య రోజున ఉప్పును కొంటే చాలు, అదృష్టం అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఉప్పును ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. కల్లు ఉప్పు, దీనిని రాళ్ళ ఉప్పు అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజున కల్లుప్పును ఇంటికి తెచ్చుకుంటే అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయండి. ధనయోగం మనకి సిద్ధిస్తుంది. అద్భుతాలు కూడా చూడగలుగుతారు. ఈ ఉప్పును రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, దొడ్డు ఉప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. ఎలా పిలుచుకున్నా కానీ ఉప్పు మాత్రం ఉప్పే కదా. కాబట్టి ఈ రోజున ఒక ఉప్పు ప్యాకెట్ ఇంటికి కొని తెచ్చుకోండి.
ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారం చేసుకు చూడండి, లేదంటే వంటల్లో వాడుకోండి. ఈ రోజున రాళ్ళ ఉప్పును కనుక మీ ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పును ఒక గాజులో వేసి దానిపైన 2 యాలకులు, 2 లవంగాలు, చిటికెడంత కుంకుమ, ఒక బిర్యానీ ఆకు వేసేసి ఆ తర్వాత ఆ బౌలుని మీ పూజ గదిలో పెట్టండి. అలా పెట్టిన ఉప్పును 48 గంటల తర్వాత తీసేసి పారే నీటిలో పడవేస్తే సరిపోతుంది. పారే నీటిలో అంటే సింకులో పడబోసినా సరిపోతుందండి. ఈ పరిహారం చేయాలనుకునేవారు, మాకు పరిహారం మీద ఇంట్రెస్ట్ లేదు అనుకునేవారు, నమ్మకం లేదు అనుకునేవారు, వాళ్ళకి అవసరం పట్టించుకునే అవసరం లేదు. కానీ ఉప్పు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. పరిహారాలు చేసేటప్పుడు మాత్రం నమ్మకం ఉన్న వాళ్ళే చేయండి. ఈ రోజు మాత్రం మీరు కల్లుప్పు ప్యాకెట్ మాత్రం ఇంటికి మాత్రం ఖచ్చితంగా తెచ్చి పెట్టుకోండి. మీ పూజ గదిలో కాసేపు పెట్టుకొని ఆ తర్వాత తీసేసి ఇంటిల్లో మీ వంటల్లో పెట్టుకొని మీరు చేసే వంటలో ఈ ఉప్పును వాడుకోవచ్చు. ఆ ఉప్పును ఎలా అయినా వాడుకోవచ్చు. కల్లు ఉప్పు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయో చాలామందికి తెలీదు. కల్లు ఉప్పు అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. నార్మల్గా కల్లు ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే దానితో పాటు లక్ష్మీదేవి ఆకర్షణ కూడా మన ఇంట్లోకి చేరుతుంది అని చాలామందికి తెలియని విషయం. అందుకే ఈ amavasya రోజున మీరు కల్లు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారం చేసుకోండి. అలానే ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటి అంటే బెల్లం అండి. బెల్లం అంటేనే తీపి పదార్థం. మంచి వార్తలు వినాలి అన్నా, చెడు వార్తలు వినకూడదు అన్నా, మాకు మంచి జరగాలి అన్నా, మంచి ఫలితం ఉండాలి అన్నా కోరుకున్న వారందరూ కూడా అలాంటి వారు ఈరోజు ఖచ్చితంగా బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. కావాలంటే బెల్లానికి బదులుగా పంచదార కూడా ఈ amavasya రోజున మీ ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకున్న బెల్లాన్ని కాఫీలో కానీ పాయసంలో కానీ వాడుకోవచ్చండి. ఆ బెల్లాన్ని వాడుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయండి. బెల్లం అంటేనే మధురం, మన జీవితం కూడా మధురంగా ఉంటుంది. కానీ ఏ వస్తువునైనా సరే మీరు తెచ్చిన వెంటనే తీసుకుని వెళ్ళి దాన్ని గబగబా ఓపెన్ చేసి వాడుకోకండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని కాసేపు అంటే 10 నిమిషాలు అయినా 15 నిమిషాలు అయినా మీ పూజా మందిరంలో పెట్టుకుంటే అవి ఇంకా పవిత్రంగా మారుతాయి. బెల్లాన్ని కూడా అలా ఈరోజు మీ పూజ గదిలో పెట్టండి. పూజ గదిలో పెట్టినప్పుడు దేవుడి యొక్క చూపు ఆ వస్తువుల మీద పడుతుంది. అలా పడినప్పుడు ఆ దేవుడు మనల్ని చక్కగా అనుగ్రహిస్తాడు, మంచి ఫలితాలు కూడా మనకు ఇచ్చేలాగా చేస్తాడు. కాబట్టి ఇలా బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుని ఈ వీడియోలో చెప్పిన విధంగా ఉపయోగించుకోండి. అలా బెల్లాన్ని తెచ్చిన తర్వాత మీ పూజా మందిరంలో పెట్టిన 5 నిమిషాల తర్వాత ఒక డబ్బాలో పెట్టండి. మీ డబ్బాలో ఆల్రెడీ బెల్లం ఉన్నప్పటికీ కూడా ఆ బెల్లం ఇంట్లోకి ప్రసాదంగా వాడుకోండి, వంటల్లోకి వాడుకోండి. ఈ amavasya రోజున బెల్లాన్ని తెచ్చుకుంటే ధనం వస్తుంది, మంచి వార్తలు వినడానికి అవకాశం కూడా మీకు ఉంటుంది.
చేదు వార్తలు అనేవి మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉండడానికి ఈ బెల్లం చాలా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఈ amavasya రోజున బెల్లాన్ని మాత్రం ఇంటికి ఖచ్చితంగా కొని తెచ్చుకోండి. ఆ తర్వాత వస్తువు గోమూత్రం. గోమూత్రం ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే చాలా మంచిదండి. గోమూత్రం మనకు పూజా స్టోర్ రూమ్లో అమ్ముతూ ఉంటారు, లేదా మీ దగ్గరలో గోశాల ఉంటే అక్కడికి వెళ్ళైనా సరే కొని తెచ్చుకోండి. ఈరోజు గోపంచకం మన ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే గోపంచకం అంటేనే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఈ గోమూత్రం పరిహారాలకు ఎంతోగానో ఉపయోగపడుతుంది. కనుక ఈరోజు మాత్రం గోమూత్రం తెచ్చుకుని చక్కగా ఈ amavasya రోజున గుమ్మాల దగ్గర ఇంట్లో పూజ గదిలో ఆ మూత్రాన్ని కొంచెం జలకరించుంటే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తక్షణమే అడుగు పెడుతుంది. మీ సంపాదన పెంచేసి చక్కగా ఐశ్వర్యాన్ని ఇచ్చేసి మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ amavasya రోజున గోమూత్రం ఇంటికి తెచ్చుకోవడం వల్ల అశాంతి అనేది దూరమయ్యి శాంతి కూడా కలుగుతుంది. కొంతమంది ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇంట్లో ఏదో ఒక గోల, ఏదో ఒక గందరగోళం, ఇబ్బంది అనేది ఉంటూనే ఉంటుంది. అలాంటివన్నీ తొలగిపోవాలి అన్నా మన ఇంట్లో సుఖ సంతోషాలు కలగడంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా కలగడానికి ఈ గోమూత్రం ఎంతో ఉపయోగపడుతున్న విషయం మీకు తెలీదు. కాబట్టి ఈ amavasya రోజున ఖచ్చితంగా గోమూత్రాన్ని మాత్రం ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది, చాలా మేలు జరుగుతుంది. అలా తెచ్చుకున్న గోమూత్రంతో ఈ చిన్న పని చేసుకోండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలానే ఈ రోజున శనగపప్పు కొని ఇంటికి కొని తెచ్చుకున్నా కూడా మనకు అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఈ శనగపప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం కాబట్టి గ్రహస్థితి బాగోలేని వాళ్ళు శనగపప్పును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది అని పురాణాలకు చెప్తూ ఉన్నాయి. కాబట్టి మీ జాతకం మారిపోవాలి అంటే ఈ amavasya రోజున శనగపప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. చక్కగా మీకున్న జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ amavasya రోజున జీలకర్రను కూడా ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. కోటి రూపాయల సంపాదన మన సొంతం అవుతుంది. ఈ రోజున జీలకర్రను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మీకు సొంతమవుతాయండి. తిరిగిలేని యోగాలతో మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మీకు పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. జీలకర్రను ఇంటికి తెచ్చుకుని ఆ జీలకర్రను 10 నిమిషాల పాటు మీ పూజా మందిరంలో ఉంచి ఆ తర్వాత మీ వంటగదిలో పెట్టుకుంటే చాలు. జాతక దోషాలతో పాటు సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోట్ల అనుగ్రహం మనకు కలగడానికి అవకాశం అనేది కూడా కనిపిస్తుంది. దీని ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. మనం మొత్తం ఇక్కడ 7 వస్తువుల గురించి చెప్పుకున్నాం కదండి. కానీ ఈ amavasya రోజున 7 వస్తువుల నుండి ఏవైనా సరే కనీసం 2 వస్తువులనైనా సరే మీరు తెచ్చుకోండి.
ఒక్క వస్తువును కానీ ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. మీ ఇష్టాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి ఏదైనా సరే ఖచ్చితంగా మాత్రం 2 వస్తువులు లేదా ఒక వస్తువునైనా సరే ఎట్టి పరిస్థితులు తెచ్చుకోకుండా మాత్రం ఉండండి, తెచ్చుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని మాత్రం పొందండి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్టి వేసుకుని కూర్చునేలాగా చేసుకోండి. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుందండి. ఈ amavasya అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ వస్తువులలో ఏదో ఒక వస్తువును తెచ్చుకోండి. ఆ శక్తిని గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్న ఈ శక్తి మనకు మంచి చేకూర్చేలాగా చేస్తుంది, మనకు మంచి ఫలితాలు కూడా ఇస్తుంది. ఈ అమావాస్యను చాలా గొప్పదిగా భావిస్తారు. అందులోనూ ఈసారి amavasya బుధవారంతో కలిసి వచ్చిందండి. అమృత గడియల్లో వచ్చింది. ఈ అమృత తత్వం శక్తిని మనం పొందాలి అంటే గనక ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. ఈ అమావాస్యలలో ఏర్పడే కొన్ని అమృత గడియల వల్ల కూడా మన జీవితం మారుతుంది. అందుకే మీరు మర్చిపోకుండా ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ amavasya రోజున తెచ్చుకున్న వస్తువులను మీ పూజ గదిలో కొంచెం సేపు పెట్టి వాటిని పూజించుకొని ఆ తర్వాత మీరు వాటిని వాడుకోవచ్చు. ఒకవేళ మీకు కుదిరితే వేరే వాళ్ళకు దానంగా కూడా చేయవచ్చు. ఎప్పుడైనా సరే దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా దక్కుతాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారండి. కాబట్టి ఈ amavasya రోజున అందరూ కూడా ఈ వస్తువును ఇంటికి కొని తెచ్చుకొని శుభ ఫలితాలు అయితే పొందండి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శని భగవానుడి యొక్క అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలకు లోటు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా జీవించండి. చాలామంది అంటూ ఉంటారండి, ఏంటి ఇలాంటి వీడియోస్ పెట్టి మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటున్నారని చాలామంది అంటున్నారు. కానీ నిజానికి ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి. ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ వస్తువులలో ఏదో ఒక వస్తువును తెచ్చుకొని లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.